బాగా ఇంత లేట్ చేస్తుంది మందు తెచ్చేదానికి. తొందరగా తేయే, ఆఫీస్లో దాకా వచ్చిన మధ్యలో అర్ధ గంట గ్యాప్ ఉంది, తొందరగా తే. బా నరాలు పీకుతాను, తేయే తొందరగా. ఏమే తొందరగా మందు దాయే, ఆఫీస్లో దాకా వచ్చిన అర్ధ గంట గ్యాప్ పడింది. మందు దాకపోతే నరాలు పీకుతా అంటే తొందరగా తాని.
తెస్తాను ఉండండి, కొంబకొస్తానే చాలు మందు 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 అనేసి సావ దొబ్బుతున్నారు అట్లే. అన్న నువ్వన్నా చెప్పన్నా.
కాదయ్యా, మందు అంత తాగి సాగపోతే మానేయచ్చు కదా.
ఏం నిన్నే కంప్లైంట్ చేస్తున్నావు? దో బావా, నాకు చిన్నప్పటి నుంచి మందు తాగి తాగి మందు తాగొద్దని చెప్పే నరాలన్నీ దొబ్బినాయంట, దాన్ని న్యూరోసిస్ అనేది అంటారంట. మందు తాగొద్దని చెప్పే నరాలన్నీ దొబ్బినాయంట, దాన్ని న్యూరోసిస్ అనేది అంటారంట. నరాల డాక్టర్ దగ్గర కూడా పోయించిన ఆయన రోజు మందు తాగడం తప్ప వేరే గత్యంతరం లేదన్నాడు. స్నాక్స్ తీసుకురాపా.
అమ్మయ్య, వీడు సీరియస్ అయితే కైపెక్కి నాకు నన్ను సావగొడతాడు. అది కాదులే బావా, మందు మానేయచ్చు కదా.
చెప్పి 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 చాలా అయిపోయిందన్న. ఏమంటే కొట్టడు తిట్టడు కాబట్టి అడ్జస్ట్ అయిపోతున్నా, అంటే మందు వాసనకు భరించలేకపోతున్నాను అన్న.
ఏం చేశాను బావా, నాకు మందు అంటే పెట్రోల్ మాదిరి అయిపోయింది, అది పోస్తే తప్ప నాకు పని జరిగి సావదు. బా తలకాయ నొప్పిస్తుంది. దో ఏమే వాసన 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 అంటాను, ఆ వాసనతోనే సగం మంది కిక్ ఎక్కేది. ఆ వాసన చూసినా బా ఎంత హాయిగా ఉంది తెలుసా. పనికి మాల మొగం దాన్న దాన్ని నన్ను పేరు పెడతావు. దా బావా కావాలంటే నువ్వు కూడా వచ్చి రెండు పెగ్గులే, ఎంతగాని డిస్టాన్సారం మానేమని చెప్పొద్దు.
అవును పాపా, వాసనతోనే సగం కిక్కు. మందు వాసన వల్లనే తాగాలనిపిస్తుంది. నాకు కూడా తాగాలనుంది కానీ వద్దులే.
ఏమండి ప్లీజ్ మందు మానేయండి, తాగి తాగి ఏమైపోతారో అని భయం వేస్తుందండి. ప్లీజ్ అండి మందు మానేయండి.
చూసినావు బావా ఎంత ప్రేమ నీ చెల్లెలకి నేనంటే, నేనేమైపోతా అని చెప్పి తాగద్దు తాగద్దు అంటది. నాకు కూడా తాగకూడదని ఉంది, కానీ 10 ఏళ్ళ కిందటి నుంచి చాలా మంది చెప్పినారు, నువ్వు మందు తాగద్దురా మందు తాగద్దురా అని. వాళ్ళు ఒక్కడు కూడా బతికలేడు, అందరూ చచ్చిపోయినారు. వాళ్ళ తర్వాత నువ్వేనే తాగొద్దు తాగొద్దు అని చెప్తానేది, తాగేది ఆపేయమంటావా?
ఏమి తాగొద్దు అన్న వాళ్ళందరూ చచ్చిపోయినారా? అయితే తాగండి, మీరు బాగుండాల, నేను బాగుండాల. తాగండి తాగండి, స్నాక్స్ తీసుకొస్తా.
చూసినావు మన మేనేజ్మెంట్ అట్లా మేనేజ్ చేస్తాంట. రా ఓ పెగ్గేద్దాం రా.
వద్దులే స్వామి, నేను తాగిండేది తెలిస్తే నా భార్య నున్న గుర్తుంది. నేను ఎక్కడో బయటికి పోయినప్పుడు మేనేజ్ చేసుకుంటాను తాగి.
ఏ మందు కొడితే ధైర్యం వస్తుంది, ఆ ధైర్యాన్ని కూడా వాడుకోలేక సీక్రెట్ మందు కొడతాను. నువ్వు ఇంకా తాగడం ఎందుకు, తాగి సావడం బయటిగా. ఏ స్నాక్స్ దా.
ఈ దేవుడు ఎందుకు మందు తయారు చేశాడు? ఇది తాగి తాగి వీళ్ళు ఎందుకు అలవాటు పడ్డారు? ఎన్ని కాపురాలు కూలిపోతున్నాయో దేవుడు.
మందు ఆరోగ్యానికి హానికరం, దయచేసి అందరూ ఆల్కహాల్ అవాయిడ్ చేయండి.
మందు ఆరోగ్యానికి హానికరం. దయచేసి అందరూ ఆల్కహాల్ని అవాయిడ్ చేయండి.
Thank you.